బేకరీ స్టైల్లో vanilla cupcakes ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇది చేయడం చాలా ఈజీ అండి, చాలా ఫ్లఫీగా అచ్చం బేకరీ స్టైల్లోనే ఉంటాయి. సో ముందుగా టూ హోల్ ఎగ్స్ని తీసుకొని వన్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీన్ని బీటర్ సహాయంతో హై స్పీడ్లో పెట్టి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బీట్ చేయాలి. ఇందులోకి త్రీ ఫోర్త్ కప్ షుగర్ వేసుకొని గ్రాడ్యువల్గా కొంచెం కొంచెం ట్రాన్స్ఫర్ చేసుకుంటూ మనం బీట్ చేసుకోవాలి. సో మెల్లగా కలర్ చేంజ్ అవుతుంది కదా, తర్వాత ఇందులోకి వన్ థర్డ్ కప్ వరకు మెల్టెడ్ బటర్ కానీ ఘీ కానీ వేసుకోండి. సో తర్వాత వనీలా ఎసెన్స్ కూడా వేసుకొని మళ్ళీ బీట్ చేయండి. సో మీడియం స్పీడ్లో పెట్టుకొని మనం దీన్ని బీట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ కప్ వరకు మైదా, ఒక టీ స్పూన్ వరకు baking powder, pinch of soda, baking soda కదా, తర్వాత సాల్ట్ వేసుకొని ఇలా జల్లెడ పట్టుకొని మనం ఈ వెట్ ఇంగ్రీడియంట్స్లోకి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే మనం దీన్ని కలుపుకోవాలి. సో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకోవడం కోసం నేను రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలని అండ్ కొంచెం వెనిగర్ని వేసాను అనమాట. సో ఇలా కప్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి ఇలా ఎయిర్ బబుల్స్ లేకుండా మనం దీన్ని బీట్ చేసుకోవాలి. తర్వాత నేను ఓవెన్లో దీన్ని బేక్ చేశాను. వన్ ఎయిటీ డిగ్రీస్లో ప్రీ హీట్ చేసుకున్న ఓవెన్లో ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు నేను బేక్ చేసుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం దీన్ని డిమోల్డ్ చేయాలి. చూసారు కదా ఎంత ఫ్లఫీగా ఎంత స్పంజీగా ఉన్నాయో, చాలా బాగా వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇన్ కేస్ మీకు అవెన్ లేకుండా బీటర్ లేకుండా ఎలా చేయాలి అని డౌట్ ఉంటే నాకు ఒకసారి కమెంట్ చేయండి, నేను అది కూడా చేసి చూపిస్తాను. Thanks for watching. Like, share and subscribe, and me family మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much.